సూపర్ సిక్స్ ఎప్పుడు నుంచి నుంచి ఇస్తారు అమ్మకు పడి తల్లికి వందనం ఎప్పుడు నుంచి మహిళల గుర్తు బస్సు ఆ బస్సు ఎక్కడి నుంచి ఇస్తారు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తారు ఏదో ఆగస్టు పదిహేను స్వాతంత్రం వచ్చినట్టు ఆగస్ట్ పదిహేను డేట్ అనౌన్స్ చేశారు ఏదో మహిళలకు బస్సు ఆ దిన అడ్వకే చేస్తారో చేరు చూద్దాం చేయమని కోరుతున్నాం చేయాలనే మా తాలూకు డిమాండ్ దాని విధి విధానాలు ఏంటి మా విజయనగరం నుంచి విశాఖపట్నం వరకు ఇస్తారా విజయనగరం నుంచి తిరుపతి వరకు ఇస్తారా విజయనగరం నుంచి హైదరాబాద్ వరకు ఇస్తారా ఎక్కడి వరకు ఇస్తారా విధి విధానాలు చెప్పాలని కోరుతుంది మంచి చేస్తాం ఎందుకు అడుగుతున్నామంటే ఒక ప్రతిపక్ష పార్టీగా అది మా బాధ్యత ఎన్నికలపై వచ్చి రాజకీయ పార్టీలు వారి వారి విధానాలని ఎన్నికల ప్రణాళికల్లో ప్రకటిస్తాయి వాటి మీద ప్రేరితమై వాటి మీద ఆలో ప్రజలు ఆలోచన చేసి ఆ ఎన్నికల్లో ఆ పార్టీలకు వచ్చి ఎన్నుకోవడం అనేది సాంప్రదాయం ప్రజాస్వామ్యంలో ఒక నానుడి అవి నిర్వహించవలసిన బాధ్యత ఆ రాజకీయ పార్టీలకు ఉన్నాయి ఆ రకంగానే ఈరోజు సంవత్సరం కాలం అయింది ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలని ధ్యాన కంటే కాలయాపం చేస్తున్న ఈ నేపథ్యం వైపత్ ఇన్ని లక్ష లక్ష వాస్తవాలు వచ్చి అసెంబ్లీలో పెట్టారు నాలుగు నుంచి ఐదు లక్షలు ఐదు లక్షల కోట్లు నాలుగు లక్షల ఎనభై వేల కోట్లో డెబ్బై వేల కోట్లు సబ్జెక్టు కరెక్షన్ మళ్ళీ పద్నాలుగు లక్షలు పది లక్షలు అంటారు అంతకుముందు అంటారు విశ్వ ఎంత ఉందో నాకు తెలుసు నా చేతిలో మంతధనం ఉందని చెప్పారు ఇప్పుడు నా అంత చేతిలో మంత్రధనం ఉందా అని అడుగుతున్నారు సంపద సృష్టించే మాకు తెలిసి అన్నారు ఇవాళ చెత్త చెత్త పెరిగిపోతుంది వీళ్ళు ఊరిలో ఇద్దరు నాదులేడు నా ఇద్దరు నాదుడు లేడు ఈ రకమైన అస్వస్థమైన పరిపాలన ఇవాళ రాష్ట్రంలో ఉంది అందుక అందుకు అడుగుతున్నాం సంవత్సర కాలం అవుతుంది మీరు ఎప్పటి నుంచి మీరు ఇచ్చిన వాగ్దానాలు నిర్వహిస్తారు వాటి విధి విధానాలు తెప్పాలి ఒక క్యాలెండర్ అనౌన్స్ చేయాలి ఇప్పటికే ప్రజలు వచ్చి సుమారు గ గత సంవత్సరం గత గత పాలన ఇవ్వాల్సిన ఎన్నికల ముందు ఇస్తామనుకునేవి ఎన్నికల నోటిఫికేషన్ ద్వారా వాటిని ఇవ్వనియకుండా ఆపి అందరినీ ప్రజలకు అందరికీ చేశారు సరే కొన్ని ఈ ప్రభుత్వం చేస్తే ఈ ప్రభుత్వం వచ్చి కూడా చేయలేదు సంవత్సరం అయిపోయింది రెండవ సంవత్సరం అడుగట్టేస్తున్నాం ఆ ప్రజలను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు ఇస్తారా ఎవరా ఇస్తే ఇప్పటి నుంచి ఇస్తారు ఇస్తే ఆ విధానం ఏంటి ఇప్పటికైనా చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉన్నదని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మీ ద్వారా డిమాండ్ చేస్తాను ఓకే నాకు తెలిసి అది ఆ ట్వీట్ కరెక్ట్ కాదు అయితే ఆయన చెప్పుకుంటే చెప్పుకోవచ్చు కానీ తప్ప ఆయన మళ్ళీ ఇంకో ట్వీట్ ఇచ్చాడు ఇది నేను ఇచ్చింది కాదు ఇది అబద్ధం అని చెప్పి ఆయన ఇంకో ట్వీట్లో కూడా నేను చదవడం నేను చదివాన నాకు గుర్తు ఇవ్వాలి ఇది ఇచ్చింది అదే వాస్తవం కాదు అబద్ధం అని చెప్పి ఇచ్చుకోవచ్చు కానీ ఆయన చెప్పింది మాత్రం కాదు అదే అదే అవన్నీ కూడా ఆయన అన్న అన్న మాట్లాడి నేను నేను అన్నదని నేను అన్న కానీ ఆయన ఇచ్చిన ట్వీట్లో ఇదన్నీ బోగస్ అని ఇచ్చాడు అది నిజమా ఇది నిజమా నాకు తెలియదు ఏది నిజమా అనేది మీరు ఒకసారి బేరీ చేసుకుని దాన్ని మా మాట నేను అంతకంటే ఎక్కువ దాని గురించి వెళ్ళలేం ఏది వాస్తవం అనేది మీరు తెలుసుకోండి నేనైతే నేను చూస్తే నిజం నేను మీరు చూస్తే మీరు నిజమనుకుంటే ఒకసారి దాన్ని మెరుఫే చేసుకోండి ఇంకా ఉన్నాయా ఇంతేనా చాలా అదే అది చూశాను నేను టీవీలో పేపర్లో చూశాను చూసానంటే నేను పోలీసు వారితో కూడా మాట్లాడాను విషయం తెలుసుకున్నాను మాట్లాడడం అంటే ఏంటి విజయనగరంలో ఎప్పుడు లేదు కదా పుట్టిన దగ్గర నుంచి కూడా మనకి ఇలాంటి సంస్కృతి మన సురాం ప్రాంతంలో లేదు కదా ఏంటని తెలుసుకున్నాం చాలా బాగా భయాందోళన వచ్చింది ఏదైనప్పటికి కూడా ఏదైతే నేషనల్ సెక్యూరిటీ ఫోర్స్ ఉందో అన్నింటినీ కూడా వచ్చేసి వాళ్ళు చేస్తున్న దానికి అప్రిషియేట్ చేస్తూ ఇలాంటి మళ్ళీ కూడా జరగకూడదని కోరుకుంటున్నాం ఎందుకంటే ఎప్పటి నుంచో మనం ఇక్కడ మేము పుట్టిన దగ్గర నుంచి కూడా మేము తాత దగ్గర నుంచి కూడా అందరూ కలిసి ఉన్నాయి ఇక్కడ ఇప్పుడు ఇలాంటి ఆలోచన కానీ థాట్ కానీ ఇప్పుడు లేదు ఎందుకంటే పీటి పండుగ వస్తే అందరం కలిసి చేసుకుంటాం వినాయక చవితి ఊరికి అమ్మవారి పండుగ వినాయక చవితి అయినా అందరూ కలిసి చేసుకుంటాం కానీ ఇది ఎందుకు వచ్చిందో ఇది మరి ఎవరో ఒకరిద్దరు చేసిన దానికి అనవసరంగా చెడ్డిపోయారు ఊరికి చెడ్డిపోయారు ఆ సంస్కృతి చెడ్డిపోయారు అలాగే కోరు ఓకేనా ఊర్లో అంత బాగుందా కానీ అన్నారు మాత్రం చాలా అన్ఫార్చునేట్ ఇది సరే మీ పేపర్లో వచ్చి మీ ఏనాడు ఏది జ్యోతి ఫేవరెంట్ ఉండగా ప్రజలు అన్యాయం చేయకపోతే వెళ్ళి ఒకసారి చూసి ఏం జరుగుతుందో చెప్పండి చెప్తే ప్రజలు న్యాయం జరుగుతుంది వాళ్ళ తరపున అంటే ఫంక్షన్లు అంటే ఫంక్షన్ ఉన్నవి ఇచ్చారు కొత్త ఫంక్షన్ ఇవ్వట్లేదు అది ప్రభుత్వ విధానం వాళ్ళు పిలుస్తారు పిలుస్తారు ఇంతకుముందు వయసు పెరుగుతున్నప్పుడు అయితే సంవత్సరం రెండు సార్లు ఇచ్చేవాళ్ళం జనవరి జనవరి జూలై ఇచ్చేవాళ్ళం ఈ ఆరు నెలల కాలంలో ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నవాళ్ళు వచ్చేవారు అది ఏ పెన్షన్ అయినా ముద్దా పెన్షన్ అయినా మీ క్రాంగ పెంక్షన్ అయినా లేదు విత్తంత పెన్షన్ అయినా ఇచ్చేవాళ్ళం ఇప్పుడు అలా కాకుండా మరి ఆ సిస్టాన్ని తీస్తారు ఇప్పుడు వచ్చి కొత్త బంక్షన్ అనేది రాలేదు మరి ఇప్పుడు చూస్తారు చూద్దాం అందుకే చెప్పాను ఇప్పుడు ప్రజలు ఎంత కష్టపడుతున్నారో ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో సంఖ్యం అసలు ఈ ప్రభుత్వమే ఇస్తుంది ఎంతసేపు ఈ ఉద్యో ఐటీ అని ఉద్యోగం అప్పెడుతుంది కానీ అసలు అది కూడా లేదు చూస్తే బైజా ప్రాంతంలో వచ్చి కొన్ని కంపెనీలకి ఇద్దరు రూపాయి ఎకరానికి ఇచ్చి ఏ రకంగా ప్రజాధనం దుర్వినియోగం చేస్తున్నారు మల్లు ఇదిల్లు మాల్కైతే వాళ్ళు పెట్టిన పెట్టిన ఇన్వెస్ట్మెంటే పదిహేను వందల కోట్లు లేదా భూమి ఖరీదొచ్చి రెండు వేల కోట్లు ఈ రకంగా ఏ రకంగా వైజాగ్లో డబ్బులు జరుగుతుందో చూస్తున్నాం ఇది మంచిది కాదని చెప్పి నేను చెప్తున్నాను